హలో అండి అందరికీ, welcome to our channel Vibrant Life with Shilpa. Lalitha సహస్రనామాలో శ్లోకాల యొక్క మీనింగ్ అనేది మనం తెలుసుకుంటున్నాం కదా అండి. ఇప్పటి వరకు అయితే మనం 24 వరకు కంప్లీట్ చేసుకున్నాము. ఈరోజు నేను 25వ శ్లోకానికి మీనింగ్ ఏంటో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ లలితా సహస్రనామాల్లో 23 వరకు ఒకలా ఉంటుందండి. అంటే అమ్మవారు ఎలా ఉంటారు ఏంటి ఇవన్నీ కూడా మనకు వర్ణించబడి ఉంటుందన్నమాట. తర్వాత నుంచి ఇంక యుద్ధం గురించి ఉంటుందన్నమాట. అమ్మవారు ఎలా వచ్చారు, దేవతలు అమ్మవారిని ఎలా స్వాగతించారు, అమ్మవారు ఎలా ఉద్భవించారు, అక్కడి నుంచి అమ్మవారు ఎలా యుద్ధం చేసింది అంటే భండాసురుని సంహరించడానికి, ఇదంతా కూడా దీని తర్వాత ఉంటుందండి. అమ్మవారు చాలా శక్తివంతురాలన్నమాట. సో నేను చెప్పేది కాదండి, ఇంక మనం అమ్మవారి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి నేను సింపుల్గా ఒక వర్డ్తో శక్తివంతురాలు అని చెప్తున్నాను. ఇంకా అమ్మవారు అనేది ఒక విశ్వం అన్నమాట. సరే, ఇప్పుడు మనము లలితా సహస్రనామాల్లోని 25వ శ్లోకానికి మీనింగ్ ఏంటో తెలుసుకుందాము. ముందుగా అయితే నేను శ్లోకాన్ని ఒకసారి చదువుతాను. సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవిత అశ్వారూఢాధిష్ఠితాస్వకోటి కోటి బిరావృత. ఇంకొకసారి చదువుతానండి. సంపత్కరీ సమారూఢ సింధురవ్రజ సేవిత అశ్వరూఢాధిష్ఠితాస్వకోటి కోటి బిరావృత. లాస్ట్ టైం మనము 24వ శ్లోకం గురించి చెప్పుకునేటప్పుడు అమ్మవారు యుద్ధంలో విజయం సాధించడం కోసం శక్తి సేనలను ఏర్పాటు చేసుకుంటున్నారు అని చెప్పాం కదా అండి. అదే క్రమంలో మొదటిగా సంపత్కరి దేవి ఉంటుందన్నమాట. అంటే సంపత్ అంటే ఐశ్వర్యం అన్నమాట, విజయము, సిరి, సంపద అని అంటారు. కరి అంటే గజము అన్నమాట, అంటే ఏనుగు అన్నమాట. సంపత్కరి అంటే ఐశ్వర్యాన్ని ప్రసాదించి దివ్య ఏనుగు అన్నమాట. అంటే వైట్ ఎలిఫెంట్ ఉంటుంది కదండి, ఐరావతము అలాంటిదన్నమాట. అది ఐశ్వర్య గజము అని అంటారన్నమాట. సమారూఢ అంటే అధిష్ఠించి ఉండే అన్నమాట. అంటే అధిష్ఠించి ఉంటుందన్నమాట. ఏ దేన్ని? సంపత్కరి దేవి ఈ ఐశ్వర్య గజము ఉంది కదండి, ఈ ఐశ్వర్య ఏనుగు, దాన్ని అధిష్ఠించి ఉంటుందన్నమాట. సింధుర వ్రజ సేవిత. సింధుర అంటే ఏనుగు అన్నమాట, వ్రజ అంటే సమూహం. ఒక్కసారి ఈ సంపత్కరి దేవి ప్రత్యక్షం అవ్వగానే అక్కడ కోట్ల ఏనుగులు ప్రత్యక్షమయ్యాయన్నమాట. యుద్ధానికి అన్నీ కూడా రెడీ అయ్యాయన్నమాట. వ్రజ సేవిత అంటే అంత సమూహం అన్నమాట. అన్ని కోట్ల ఏనుగులు అమ్మవారికి సేవ చేస్తున్నాయన్నమాట. ఎవరికి సేవ చేస్తున్నాయి? సంపత్కరి దేవికి. సంపత్కరి దేవి ఎవరు అంటే లలిత అమ్మవారి రూపం నుండి ప్రత్యక్షమైన దేవత అన్నమాట.
అమ్మవారి చేతుల్లో ఆయుధాలు, ముఖంలో కాంతి, దివ్య మహిమతో ప్రకాశిస్తూ ఉందన్నమాట. సంపత్కరి అమ్మవారికి యుద్ధంలో ఏనుగుల సైన్యాధిపతిగా బాధ్యతను ఇచ్చారన్నమాట. సంపత్కరి సమారూఢ సింధూర వ్రజ సేవిత అంటే మొదటిగా సంపత్కరి దేవి లలిత అమ్మవారి రూపం నుండి ప్రత్యక్షమైంది. అమ్మవారు ఏనుగులన్నిటికీ కూడా సైన్యాధిపతి అన్నమాట. అమ్మవారు ఐశ్వర్య ఏనుగు అనే దాన్ని అధిష్ఠించి ఉంటారన్నమాట. అంతేకాకుండా అమ్మవారు ప్రత్యక్షం అవ్వగానే కొన్ని కోట్ల ఏనుగులు అన్నీ ప్రత్యక్షమయ్యాయన్నమాట. అన్నీ కూడా యుద్ధానికి సిద్ధమయ్యాయి. అమ్మవారికి అవన్నీ కూడా సేవలు చేస్తూ ఉన్నాయన్నమాట. అశ్వారుఢాధిష్ఠితాస్వ కోటి కోటి బిరావృత అంటే అశ్వారుఢ అంటే అశ్వం అన్నమాట, అంటే గుర్రం, గుర్రంపై అధిష్ఠించి ఉండే దేవత అన్నమాట అశ్వారుఢాదేవి. రెండోసారి ఎవరొచ్చారు? అశ్వారుఢాదేవి అన్నమాట. అశ్వారుఢ అంటే గుర్రంపై అధిష్ఠించి ఉన్న దేవత అన్నమాట. అధిష్ఠిత అంటే పాలిస్తూ ఉండడం అన్నమాట, అంటే నియంత్రిస్తూ స్వాధీనం చేసుకొని ఉండడం అన్నమాట గుర్రాన్ని. అశ్వకోటి కోటి బిరావృత అంటే కోటి కోటి గుర్రాలు చుట్టూ వచ్చేసాయన్నమాట అశ్వారుఢాదేవి ప్రత్యక్షం అవ్వగానే. అంటే అనంత సంఖ్యలో గుర్రాల సైన్యము చుట్టూ కాపలాగా వచ్చేసిందన్నమాట. ఇక్కడ గుర్రాల సైన్యానికి అమ్మవారు నాయకురాలన్నమాట. ఎవరు? అశ్వారుఢాదేవి. ఏనుగులు బలం కోసమైతే గుర్రాలు వేగంతో శత్రువులపై దాడి చేయడానికన్నమాట. లలితాదేవి తన క్రియాశక్తితో ముందుగా ఇద్దరి అమ్మవార్లను అంటే సంపత్కరి దేవి, అశ్వారుఢాదేవి ఇద్దరిని కూడా ఏర్పాటు చేసుకుందన్నమాట. ఇద్దరు కూడా లలితాదేవి యొక్క రూపాలే అన్నమాట. సరే, ఒకసారి శ్లోకాన్ని చదివి మీకు ఒకసారి మీనింగ్ చెప్తాను. సంపత్కరీ సమారూఢ సింధూర వ్రజ సేవిత అశ్వరూఢాధిష్ఠితాస్వ కోటి కోటి బిరావృత అంటే ముందుగా సంపత్కరి దేవి ప్రత్యక్షమైందన్నమాట. అమ్మవారు ఐశ్వర్య గజాన్ని అధిష్ఠించి ఉన్నారన్నమాట. అమ్మవారు ప్రత్యక్షం అవ్వగానే కొన్ని కోట్ల గుంపుల సమూహం అన్నమాట, ఏనుగుల యొక్క సమూహం అన్నీ కూడా అక్కడ ప్రత్యక్షమయ్యి అమ్మవారికి సేవలు చేస్తూ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా యుద్ధంలో వీళ్ళకి సహాయపడడానికి సిద్ధంగా ఉన్నాయన్నమాట. తర్వాత అశ్వారుఢాదేవి ప్రత్యక్షమైందనమాట. అశ్వారుఢాదేవి వైట్ హార్స్, తెల్ల గుర్రం ఉంటుంది కదా అండి, దాన్ని అధిష్ఠించి ఉంటుందన్నమాట. అశ్వారుఢాదేవి ప్రత్యక్షం అవ్వగానే కొన్ని కోట్ల సమూహం అన్నమాట, అన్ని గుర్రాలన్నీ కూడా వేగంతో యుద్ధంలో చురుకుగా పాల్గొనడానికి అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయన్నమాట. ఇదండి ఈ శ్లోకానికి అర్థము. ఈ శ్లోకాన్ని మనం నిత్యం జపించడం వల్ల మనం సంపత్కరి దేవిని అలాగే అశ్వారుఢాదేవి ఇద్దరు కూడా లలితాదేవి యొక్క రూపాలే కదా, వాళ్ళని కూడా మనము ధ్యానించినట్లు అవుతుందన్నమాట. అంతేకాకుండా ఇంకా ఎన్ని లాభాలు ఉన్నాయో ఒకసారి నేను చెప్తానండి.
ఇక్కడ మనం సంపత్కరి దేవిని మనం ధ్యానిస్తాం కదా అండి. అమ్మవారి అనుగ్రహం మనకు కనుక దొరికింది అంటే అసలుకి మన జీవితంలో ధన సంపద, ఆర్థిక స్థిరత్వము, అన్ని సౌకర్యాలు మనకి అన్ని కలుగుతాయన్నమాట. అంటే మనం ఫినాన్షియల్గా అంటే వ్యాపారంలో కానీ మన జాబ్లో కానీ మనం మంచిగా సెటిల్ అవ్వడం అనేది జరుగుతుందన్నమాట. అంతేకాకుండా మనము అశ్వారూఢ దేవిని కూడా ఇక్కడ మనం ధ్యానిస్తాం కదా అండి. అమ్మవారి అనుగ్రహం మనకు దొరికింది అంటే మనకు శత్రువుల నుంచి వచ్చే కష్టాలు కానీ అంతా చాలా విజయం ఉంటుందన్నమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి గెలుపు అనేది సాధించవచ్చు అన్నమాట. అంతేకాకుండా మన జీవితంలో ధైర్యం, సాహసం ఇలాంటివి అన్నమాట. అంటే ఛాలెంజింగ్ ఏవన్నా ఉంటాయి కదా అండి, అలాంటి డెసిషన్స్ కూడా మనం చాలా సింపుల్గా తీసుకొని మనం సక్సెస్ అనేది పొందుతామన్నమాట. శక్తి మరియు ఆరోగ్యం కూడా కలుగుతుందండి. గుర్రాల వేగం, ఏనుగుల బలం ఈ శ్లోకంలో సూచించబడినందువల్ల మనం ఈ శ్లోకాన్ని మనం జపం చేయడం వల్ల శారీరక బలం కానీ మానసిక ఉత్సాహము ఇవన్నీ కూడా పెరుగుతాయన్నమాట. అంటే అలసట, భయము ఇట్లాంటివి ఉంటాయి కదండి, యాంగ్జైటీ ఇట్లాంటివి అనుకోండి, ఇవన్నీ కూడా తగ్గిపోతాయన్నమాట. స్థిరత్వము, వేగము ఇవి కూడా మనకు పెరుగుతాయన్నమాట. ఏనుగు అంటే స్థిరత్వం అని అంటారండి, గుర్రం అంటే వేగం అంటారు. ఈ రెండు కలిసి ఆలోచనల్లో స్థిరత్వాన్ని, అంతేకాకుండా పనిలో వేగాన్ని పెంచుతుందన్నమాట. మనం చాలా చురుగ్గా ఉంటామని చెప్తున్నారు. అంతేకాకుండా చాలా సెక్యూర్గా ఫీల్ అవుతామన్నమాట. అంటే రక్షణ అన్నమాట. ఈ శ్లోకం మనము యుద్ధ శక్తులు ఇవన్నీ స్మరిస్తాం కదా అండి, భక్తుని చుట్టూ ఒక రక్షణ కవచం లాగా పనిచేస్తుంది అన్నమాట. చాలా పవర్ఫుల్ శ్లోకం అండి. మన చుట్టూ ఏదైనా మనకు హాని కలిగించేటివి అంటే అది కీడు కలిగించేటివి ఉంటాయి కదా అండి, అలాంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైనా సరే అన్నీ కూడా వాటి నుంచి మనకి రక్షణ అనేది లభిస్తుంది అన్నమాట. సో ఇదండి ఈ శ్లోకానికి అర్థము. చాలా బాగుంది కదా. ఇంకా అమ్మవారైతే యుద్ధానికి రెడీ అయిపోయి సంపత్కరి దేవిని, అశ్వారూఢ దేవిని ఇద్దరిని కూడా ఏర్పాటు చేసుకున్నారన్నమాట. ఇద్దరు కూడా లలితాదేవి యొక్క రూపాలే అన్నమాట. ఈ శ్లోకానికి అర్థం మీకు బాగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.